If you like and subscribe before continuing, your family
మా అబ్బాయికి అయితే పెడతానండి, ఇక మా అబ్బాయి తింటాడు. తనకు తినిపిస్తేనే ఇక తినేదేగా, తినిపించకుండా మనం ఇక తనకి ఇచ్చిన అంటే ఇక ఫోన్ ఒకటి చూసుకుంటే సరిగ్గా తిండు. ఏ నంచుకోవటానికి ఉండాలిగా. ఇగో చక్రాలు ఏ ఒకటి
In the Squid Game parody, the girl turns around and dances to whoever she looks at. If you like and
పొట్ట ఎందుకు కొట్టుకుంటున్నా? పెట్టు పట్టు నోరు తెరు.
In the same nostril because they connected together, and he thought it was a smart way to remove it. But instead, both pieces getting stuck.
ఇట్రా
His mother pulled out the bigger, unaware that the smaller one remained
ఇటకరా
Mummy water.
ఎత్తా.
For twenty-six years. He struggled with
బాగుందా?
Super.
బా బా ఇదిగో ఇటు ఇటుగా ఇటు చూడు. చక్రాలు బాగున్నాయి కదా. కాకరకాయ పచ్చడి కూడా బాగుందండి. ఇగో ముక్కలు కూడా బాగా ఫ్రై చేసా కదా, డీప్ ఫ్రైలా చేశాను కదా ఆయిల్లోని, చాలా బాగుంది. దానా ఇంకో వాటర్ అందులో లేవు కదా.
వాటర్ తాగొస్తా.
ఇంకో పట్టు ముంచితే ఒక ముద్ద పెట్టుకొని పో. బాయ్ చెప్పారా, బాయ్ చెప్పు, బాయ్ అంట. మళ్ళీ రాపో, మంచిలు ముంచుకొని రా. బాటిల్ డాడీని పోయమని చెబుతావా? ఓ డబ్బాలో పోయేది కదా నాన్న, ఇగో లోటాలో పోసుకుందిరా. కాకరకాయ పచ్చడి కూడా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, పర్వాలే బాగానే వచ్చింది. చేసుకోవచ్చు అందరు. కాకరకాయ ఫోకస్ వచ్చింది నాన్న. ఏ చూయించు చూయించు నాకు వాటర్ చూయించు. ఫస్ట్ టైం ట్రై చేసిన. అందరూ కాకరకాయ పచ్చడి అయ్యి అంటారు కదా, మేము కాకరకాయ పచ్చడి పెట్టిన అది ఇది అంటుంటారు, క్యాలీఫ్లవర్ పచ్చడి అవన్నీ. ఇక నేను ట్రై చేసిన, మాకు చెట్టు కొన్నేలే అని చెప్పేసి ట్రై చేసా, బాగానే వచ్చింది. పర్వాలేదు, నాకైతే నచ్చింది. నేను పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టంగా తింటాను కదా, ఎక్కువగా పచ్చళ్ళు ఎక్కువ తింటా. మంటే ఉంది పలసగా ఉండగా, ఇంకంతకంటే పలసంగా తింటారు ఎవరన్నా. కూరలు ఇంకెప్పుడు అలవాటు అయ్యేది నీకు? ఒక్కరా తిని రొప్పుతూ ఉంటాడు. పెట్టు.
ఇప్పుడే వస్తా.
నాకు ఇంకో ఇంకో ఇంకో
వన్ మినిట్.
ఓకేనండి, ఇక మేమైతే తింటున్నాము. ఇక తినేసి కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి. ఈ డోర్ తీస్తే మాకు ఇక్కడ ఫోకస్ పడిద్దండి. ఇక అదంతా ఓపెన్ ప్లేస్, ఇదంతా ఇక ఫోకస్లా పడిద్ది. అందుకే నేను ఎక్కువగా ఇక్కడికి వస్తే ఇక ఎప్పుడన్నా వంటగదిలో పని చేసుకుంటా, ఇక వంటగది డోర్ అయితే వేసుకుంటా. ఓకేనండి, మరి మా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి అండి. ఓకేనా? ఏ పచ్చడి బాగుంది? ఉసిరికాయ పచ్చడి బాగుందా, కాకరకాయ పచ్చడి బాగుందా?
ఉసిరికాయ.
ఉసిరికాయ పచ్చడి బాగుందంట మా అబ్బాయికి, నాకు కాకరకాయ పచ్చడి బాగుంది. ఇంకో కాదు.
Hot sweet.
Okay అండి, మరి మరొక వీడియో అయితే కలుద్దామండి. బాయ్.